నూతన మద్యం పాలసీలో ఈసారి రాష్ట్ర ప్రభుత్వానికి 129 కోట్ల ఆదాయం. పర్మిట్ రూమ్లు తప్పనిసరి నిబంధనలు పాటించాలి. డ్రగ్స్ నిర్మూలన కొరకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామంటున్న ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి.
ఉమ్మడి నిజామాబాద్ అంటే నిజామాబాద్ అండ్ కామారెడ్డి జిల్లాలలో ఈ this year ML policy ప్రకారం 2023-25 సంవత్సరానికి సంబంధించి 151 వైన్ షాపులకి అప్లికేషన్ పిలవడం జరిగింది. మాకు దానికి సంబంధించి 129 కోట్ల రూపాయల అప్లికేషన్ ద్వారా ఆదాయం రావడం జరిగింది. ఇది గత సంవత్సరంతో పోల్చినప్పుడు మాకు 9 కోట్ల రూపాయలు ఎక్కువ ఆదాయం రావడం జరిగింది. అండ్ అదేవిధంగా డిసెంబర్ 1 నుంచి ప్రారంభమైనటువంటి నూతన మద్యం దుకాణాలన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. వీటికి సంబంధించి ఈ నెలలో వాళ్ళంతా గ్రౌండ్ స్టాక్ కూడా తీసుకోవడం జరిగింది. సేల్స్ కూడా మంచిగానే ఉన్నవి. అన్ని షాప్స్ కూడా నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం నడుపుతున్నారు. లోకల్ బాడీ సెలక్షన్ ప్రకారం మేము ప్రభుత్వ ఆదేశాల మేరకు, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వైన్ షాపులు కాకుండా అనాథరైజ్ ఐఎంఎల్ షాపులు ఏమైనా బెల్ట్ షాపులు అన్ని క్లోజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఇప్పటి వరకు ఈ 9 రోజులలో 43 కేసులు నమోదు చేసి 36 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. 150 లీటర్స్ ఐఎంఎల్ సీజ్ చేయడం కూడా జరిగింది. ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగడం కోసం మద్యం దాని మీద రెగ్యులేటరీ కూడా నిబంధనలు విధించడం జరిగింది. ఎక్కడైనా సరే ఎటువంటి కంప్లైంట్స్ కానీ ఏమైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఉత్తమ మద్యం పాలసీల ద్వారా చెప్పారు, ఆదాయం చెప్పారు కదా, ఎలక్షన్ టైంలో ఇది కూడా చెప్పారు. ఇప్పటికి కూడా కొన్ని పల్లెటూళ్ళలో ఇప్పుడు బెల్ట్ షాప్ కొనసాగుతున్నాయి. వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
జనరల్గా బెల్ట్ షాప్ అనేది అది లైసెన్స్ ఇచ్చేది కాదు, అనాథరైజ్డ్ ఐఎంఎల్ అంటే వాడికి ఏదైనా అమ్ముకోవాలంటే 1-2 క్వార్టర్స్ తీసుకుని అమ్ముకుంటారు. ఆ విధంగా ఉండి కనుక మా కంప్లైంట్ రావడం కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా వాళ్ళని పంపించి చర్య తీసుకుంటాం. అలాంటివి మేము కేసులు ఇంతకుముందు చెప్పినట్టుగా 43 కేసులు నమోదు చేసి ఆల్మోస్ట్ 150 లీటర్స్ సీజ్ చేయడం జరిగింది.
నకిలీ మద్యం ఏర్లైపోతుంది ఎలక్షన్ కోడ్ నిబంధనలకు విరుద్ధంగా నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో, దీన్ని మీరు ఏమంటారు?
నకిలీ మద్యం అంటే మీకు దేశం బయట నుంచి రావాలి, వేరే రాష్ట్రాల నుంచి రావాలి. మన పక్కన మహారాష్ట్ర ఉంది. మహారాష్ట్ర మనకన్నా కూడా ప్రతి క్వార్టర్ మీద కూడా 150 రూపాయలు అదనంగా ఉంది వాళ్ళ రేట్లు, కాబట్టి అక్కడి నుంచి వచ్చే అవకాశం లేదు. ఏమన్నా వస్తే దేశీదారి రావడానికి అవకాశం. దేశీదారి కూడా ఓన్లీ బోధన అండ్ అదేవిధంగా బిచ్కుంద ఉన్నది. అక్కడ చెక్ పోస్ట్ కూడా Salabatpur check post, Saluda check post, యాంచా కూడా ఉన్నది. అక్కడి నుంచి వచ్చే వాటిని కూడా దాదాపు ఈ 2-3 నెలల్లో మేము దాదాపు 15-16 కేసులు కూడా బుక్ చేయడం జరిగింది.
ఈ మధ్యకాలంలో ధర్పల్లి మండలంలో అల్ఫోజం దొరికినా కానీ కేసు కాకుండా ఉన్నారు అధికారులు, ఎందుకోసం?
అలాంటిది ఏం మా దృష్టికి రాలేదండి. ఎందుకంటే మాకు ఏమాత్రం మాకు దొరికినా కానీ ఖచ్చితంగా కేసు నమోదు చేస్తాం.
అట్లాగే నిజామాబాద్ అర్బన్లో ఎన్ని సొసైటీలు ఉన్నాయి?
వాళ్ళ సొసైటీలో
నిజామాబాద్ అర్బన్లో మనకి టాడీ సొసైటీలు 3 ఉంటాయి, 1, 2, 3 3 ఉన్నాయి.
ఒక్కొక్క సొసైటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు సార్?
ఆ వివరాలన్నీ మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయాలు ఉంటుంది.
ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు అడిగితే నాకు ఏం తెలియదండి, ఓన్లీ డీసీ గారికి తెలుసు మాత్రమే అని చెప్పేసి సమాధానం చెప్తారు.
ఎన్ని షాపులు ఉన్నాయనేవి అక్కడ ఉంటాయి. మీకు కావాలంటే మీకు ఇన్ఫర్మేషన్ కంప్లీట్ మొత్తం కూడా ఇవ్వగలం. మీరు ఒక అప్లికేషన్ ఇచ్చినా మరి అది వస్తుంది. అది ఎందుకంటే అది ఓపెన్, మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకున్నా ఉంటుంది. దాన్ని దాచిపెట్టేది ఏముండదు.
ఓకే.
ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని సొసైటీలు ఉన్నాయని ఎవరు దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి గవర్నమెంట్ వెబ్సైట్లో అఫీషియల్గా ఎవరెవరికి లైసెన్సులు ఉన్నాయి ఏందనేది కూడా ఉంటుంది.
భవానీ గీత కార్మిక సంఘం మూతపడడానికి కారణం ఏంది? ప్రధాన కారణం ఏంది?
ఆ సొసైటీలో ఉన్నటువంటి సభ్యుల మధ్య వివాదమే క్లోజ్ కావడానికి కారణం. వాళ్ళు ప్రెసిడెంట్ రాజీనామా చేయటము, మళ్ళీ ఇంకో ప్రెసిడెంట్ రాజీనామా చేయటము, వాళ్ళ సభ్యులు ముగ్గురు రాజీనామా చేయటం వల్ల వాళ్ళు ముందు వాళ్ళు ఎన్నిక జరగలేదు, వాళ్ళు రెన్యువల్ కూడా చేసుకోలేదు.
ఈ మధ్యకాలంలో యువత డ్రగ్స్కు చాలా పాల్పడుతున్నారు. డ్రగ్స్ నిర్మూలించడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో వివిధ ప్రణాళికలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా మా డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున ఎక్సైజ్ ఒకటేతో సాధ్యం కాదు, పోలీసు, ఎక్సైజ్, నార్కోటిక్స్ ఇలా చాలా రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మేము కూడా అన్ని చోట్ల కూడా దీని మీద నిఘా పెడుతున్నాము. దాదాపు చాలా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. నిజామాబాద్ అర్బన్లో కూడా ఈవెన్ 100 గ్రాములు, 50 గ్రాములు, 25 గ్రాములు దొరికినా కూడా కేసులు కూడా చేయడం జరిగింది. వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాము. దానికి సంబంధించి రిలేటెడ్ ఉన్న వాళ్ళని కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
ఎక్సైజ్ పాలసీ విధి విధానాల ద్వారా ఎటువంటి బెల్ట్ షాప్లకు లేదా పర్మిట్ రూమ్లకు ఉండవలసిన నియమ నిబంధనలు ఏమున్నాయి? బెల్ పర్మిట్ రూమ్లకు మెయిన్
అది ప్రభుత్వం ఏదైతే మనకి A4 licence దుకాణంలో ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా వర్తిస్తుంది దానికి. బెల్ట్ షాప్ అనేది అసలు అనాథరైజ్డ్ కాదు, అది ఆథరైజ్డ్ కాదు, అనాథరైజ్డ్. పర్మిట్ రూమ్ అనేది వాళ్ళు ప్రభుత్వానికి 2 లక్షల రూపాయలు చెల్లించి వాళ్ళు దాన్ని నెలకొల్పడం జరుగుతుంది.
దానిలో ఉండవలసిన నియమ నిబంధనలు ఏముంటాయి సార్ పర్మిట్ రూమ్కు?
దానికి ఉన్నాయి దాని రూల్స్లో, నిబంధనలు, వాటికి మినిమం ఏవైతే గైడ్లైన్స్ ఇచ్చినా అవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు.
అదే ఇప్పుడు కొన్ని బార్లను మించిపోతున్న బెల్ట్ షాప్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో కొన్ని వార్తాపత్రికలు ప్రచురమైంది.
కొన్ని చోట్ల అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి వస్తే వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సొసైటీ సభ్యులు సభ్యులు 1లో 2లో ఎంతమంది చెప్పగలుగుతారు సార్?
ఖచ్చితంగా నాకు తెలియదు, ఎందుకంటే దాన్ని మీకు కావాలంటే అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఇబ్బంది లేదు.